Hi, welcome to KK TV. ఇది ఏమిటో మీకు తెలుసా? ఎవరైనా గుర్తుపట్టారా? ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అంతరించిపోతున్న అడవులను దృష్టిలో పెట్టుకొని పల్లెల్లో సైతం చెట్లను కొట్టివేసి పచ్చదనాన్ని తగ్గిస్తున్న తరుణంలో చెట్లను సంరక్షించే బాధ్యతను ప్రభుత్వం తీసుకుంది. ప్రతి సంవత్సరం కోటి మొక్కలు నాటే లక్ష్యంగా ప్రతి గ్రామంలో నర్సరీలు ఏర్పాటు చేసి లక్షలాది మొక్కలను నాటించిన పరిస్థితి. గ్రామాల్లో, పట్టణాల్లో ప్రధాన రహదారుల వెంట మొక్కలు నాటే కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదికన చేపట్టింది. ప్రతి సంవత్సరం వర్షాకాలం సీజన్లో కోటి మొక్కలు నాటుతూ వాటిని సంరక్షిస్తూ జాతీయ ఉపాధి హామీ పథకంలోని పనులను అనుసంధానం చేస్తూ ప్రతి గ్రామ పంచాయతీకి ట్రాక్టర్ ట్రాలీతో పాటు వాటర్ ట్యాంకర్ను కొనే విధంగా కొనుగోలు చేసింది. ఆ ట్యాంకర్ల ద్వారా నాటిన మొక్కలు రక్షించేందుకు గట్టి చర్యలు చేపట్టి నేడు ఇలా మహావృక్షాల్లా రోడ్ల వెంట పూలు, పండ్లు పచ్చదనంతో నిగనిగలాడుతూ ఉన్నాయంటే ఇది కేసీఆర్ కృషే అని చెప్పక తప్పదు. ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో అటవీ శాఖ సైతం సహకారం అందించింది. వారి సహకారంతో ఇండ్లల్లో పెంచుకునే మొక్కలను సైతం నర్సరీల్లో పెంచి గ్రామాల్లోని ప్రతి ఇంటింటికి అవసరమైన చెట్లను అందించడం జరిగింది. ఇలా గ్రామాల్లో నర్సరీలు ఏర్పాటు చేసి మరీ మొక్కలు నాటించి సంరక్షించి మహావృక్షాలుగా చేసిన ఆ రోజులు ఇప్పుడు కరువయ్యాయి. మొక్కలను పెంచుడు దేవుడెరుగు, ఉన్న మొక్కలు సంరక్షించే బాధ్యత సైతం లేకుండా పోయింది. మొక్కుబడిగా కార్యక్రమాన్ని చేపడుతున్నారే తప్ప లక్ష్య సాధన కోసం భవిష్యత్తు తరాలకి స్వచ్ఛమైన గాలి, వాతావరణం అందించే ఇలాంటి ప్రయత్నాన్ని ప్రస్తుత ప్రభుత్వము అంతఃకరణ శుద్ధితో కొనసాగించాలని ప్రజలు, వన ప్రేమికులు, పర్యావరణ ప్రేమికులు కోరుతున్నారు.